నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ప్రీవియస్ వీడియోలో నేను మా శ్రీవారి సేవలో టెంపుల్ డ్యూటీ గురించి మీకు షేర్ చేశాను కదా. ఈ వీడియోలో మనం గ్రూప్గా వెళ్ళేటప్పుడు ఎలాంటి వాళ్ళతో వెళ్ళాలి, గ్రూప్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇంకా నాకు కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయండి, సింగిల్గా వెళ్ళే వాళ్ళకి ఎలా డ్యూటీస్ వేస్తారని. అది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. నేను చాలా వరకు కామెంట్లో రిప్లై ఇస్తున్నాను, కాకపోతే అర్థం కావట్లేదు, రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారు. కామెంట్లో ఎంత చెప్పినా అర్థం కాదు, అందుకనే వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. గ్రూప్గా వెళ్ళడం బెటరా, సింగిల్గా వెళ్ళడం బెటరా అనేది కూడా చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు చేసే లైక్ వల్ల అవసరమైన వాళ్ళకి ఈ వీడియో అయితే వెళ్తుంది. నాకు వచ్చిన కామెంట్స్ అయితే ఇవి. సింగిల్గా వెళ్తే వేరే గ్రూప్తో యాడ్ చేస్తారా అని అడిగారు ఒకరు. దీని గురించి కూడా క్లియర్గా చెప్తాను. అలాగే మేము టూ మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నాము, మేము ఎలా బుక్ చేసుకోవాలని కూడా అడిగారు. ఇలాంటి కామెంట్స్ అయితే వచ్చాయి కొన్ని. ఈ రెండు కామెంట్స్ అయితే మీకు చూపించాను ఎగ్జాంపుల్గా. ముందుగా సింగిల్గా వెళ్ళే వాళ్ళ గురించి అయితే చెప్తాను. ఎందుకంటే గ్రూప్గా వెళ్ళే వాళ్ళ గురించి చాలా వరకు నేను చెప్పాను. మేము కూడా గ్రూప్గానే వెళ్ళాం కాబట్టి మీకు చాలా వరకు అర్థమయ్యే ఉంటుంది. ఈ వీడియోలో కూడా కొన్ని చెప్తాను, గ్రూప్ గురించి కొన్ని విషయాలు అయితే మీకు షేర్ చేద్దాం అనుకున్నాను, అవి కూడా చెప్తాను. సింగిల్గా వెళ్ళే వాళ్ళకి గ్రూప్గా వెళ్ళే వాళ్ళకి తేడా ఏమీ ఉండదండి. తేడా ఉందనుకొని చాలామంది నన్ను అడుగుతున్నారు ఎలా డ్యూటీస్ వేస్తారని. గ్రూప్గా వెళ్ళే వాళ్ళకి సింగిల్గా వెళ్ళే వాళ్ళకి ఒకే విధంగా డ్యూటీస్ అయితే వేస్తారు. గ్రూపుగా వెళ్ళినా సింగిల్గా వెళ్ళినా మనం సేవా సదన్ టూలోనే రిపోర్టింగ్ అవ్వాలి. మీకు ఈ విషయాలన్నీ చాలా వీడియోస్లో చెప్పానండి, ఆ వీడియోస్ అన్నీ చూడండి అలాట్మెంట్ ఎలా అవుతారనేది. ఈ ప్లేస్లోనే మనం గ్రూప్గా వెళ్ళినా సింగిల్గా వెళ్ళినా అలాట్మెంట్ అనేది జరుగుతుంది. ఫస్ట్ డే అంతా అలాట్మెంటే జరుగుతుందండి, ఎలాంటి డ్యూటీస్ వెయ్యరు. ఆ స్లాట్లో వచ్చిన సింగిల్గా వచ్చిన వాళ్ళే కానీ గ్రూప్గా వచ్చిన వాళ్ళే కానీ ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలాట్మెంట్ అయితే జరుగుతుంది. ఇంకా ఈవినింగు సత్సంగం పెడతారు. సత్సంగంలో మనకైతే డ్యూటీ అలాట్మెంట్ స్లిప్ అయితే ఇస్తారు. ఆ సెవెన్ డేస్ మనం ఏమేం డ్యూటీస్ చేస్తామనేది ఇస్తారు. ఇవే సేవా సదన్ వన్ టూ అండి. అది టూ, ఈ ముందునున్నది వన్. వన్లో లేడీస్ ఉంటారు, సేవా సదన్ టూలో జెంట్స్ ఉంటారు. ఇంకా అలాట్మెంట్ అనేది కూడా అక్కడే జరుగుతుంది, సత్సంగం కూడా అక్కడే జరుగుతుంది. ఇంకా జీడిపప్పు కట్ చేస్తారు కదా, ఆ యూనిట్ కూడా అక్కడే ఉంటుంది. సింగిల్గా వెళ్ళిన వాళ్ళకి ఎలా డ్యూటీస్ వేస్తారంటే వాళ్ళకి కూడా గ్రూప్గా వేసిన వాళ్ళకి వేసినట్లే వేస్తారండి. మనం ఎక్కడ డ్యూటీ చెప్తే అక్కడికి వెళ్ళి చేసుకోవాలి, అక్కడ సిచ్యువేషన్ బట్టి. ఒకవేళ అక్కడ వేరే గ్రూప్ కనుక డ్యూటీ చేస్తూ ఉంటే మీతో పాటు వాళ్ళకి కూడా వేస్తే వాళ్ళతో పాటు మీరు డ్యూటీ చేసుకోవడమే.
అలాగే జీడిపప్పుకైతే తప్పనిసరిగా టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ వేస్తారండి. అక్కడ సింగిల్గా వెళ్ళినా ఒకటే, గ్రూప్గా వెళ్ళినా ఒకటే, అక్కడ కూర్చొని మనం జీడిపప్పు కట్ చేయడమే, డిఫరెన్స్ ఏమీ ఉండదు. మాకు గ్రూపు కుదరదు, మా దగ్గర గ్రూపు లేదు, మేము ఎక్కువ మంది వెళ్ళట్లేదు, మేమిద్దరం ముగ్గురమే ఉన్నాము అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సింగిల్గా చేసుకొని ధైర్యంగా వెళ్ళండి. అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ మీరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఒకవేళ ఫైవ్ మెంబర్స్ ఉన్నారనుకోండి, గ్రూపు కుదరదు కాబట్టి సింగిల్ సింగిల్గా బుక్ చేసేసుకోండి. ఒకే స్లాట్కి చేసుకోండి సెవెన్ డేస్ కూడా. అలా చేసుకుంటే మీ త్రీ మెంబర్సే కానీ, ఫోర్ మెంబర్సే కానీ, ఫైవ్ మెంబర్సే కానీ సెవెన్ డేస్ అక్కడే మీరు డ్యూటీస్ అయితే చేసుకోవచ్చు. ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళినా సరే అంతేనండి. సింగిల్గా చేసుకొని వెళ్ళి అక్కడ అడగండి, భార్యాభర్తలే అవ్వనివ్వండి, ఫ్రెండ్సే అవ్వనివ్వండి, అక్కడ అడగండి, మేము సింగిల్ సింగిల్గా బుక్ చేసుకొని వచ్చాము, మేమంతా ఒక దగ్గర నుంచే వచ్చాము, లేకపోతే మేము వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పి మాకు ఒక దగ్గరే డ్యూటీస్ వెయ్యండి అని అడగండి, ఒకే టైమింగ్స్లో వెయ్యండి అని అడగండి. వాళ్ళకి వీలుంటే వేస్తారు, వేయకపోయినా నో ప్రాబ్లం అండి. ఫోర్ అవర్సే డ్యూటీ ఉంటుంది, ఎవరు డ్యూటీ వాళ్ళు కంప్లీట్ చేసుకొని వచ్చి సేవా సదన్స్ దగ్గర అయితే మీట్ అవ్వవచ్చు. మేము ఒక్కలమే ఉన్నాము, సింగిల్గా వెళ్తామంటే వెళ్ళండి, అసలు ఏ ప్రాబ్లము లేదండి. అసలు గ్రూప్ కంటే సింగిల్గా వెళ్ళిన వాళ్ళకే ప్రశాంతంగా ఉంటుంది. గ్రూపుగా వెళ్ళిన వాళ్ళకి చాలా గొడవలు అవుతున్నాయండి, వాళ్ళలో వాళ్ళకి పడక. కొంతమంది అయితే గ్రూప్లో ఏమనుకొని వచ్చేస్తారో తెలియదండి, వచ్చేస్తారు, డ్యూటీస్ అయితే సరిగా చెయ్యరు, ఏవో ఒక షాకులు చెప్తూ ఉంటారు. వాళ్ళకి ఏ ప్రాబ్లము ఉండదు, కానీ ఏదో ఒక ప్రాబ్లం చెప్తూ ఉంటారు. దానివల్ల లీడర్ అయితే సఫర్ అవుతూ ఉంటారు. గ్రూప్ వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సింగిల్గా వెళ్తే చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఆ డ్యూటీస్ అయితే అందరికీ వేసినట్లే వేస్తారండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీకు ఏ డౌట్ వచ్చినా అక్కడ అడిగినా చెప్తారు. సేవా సదన్ టూలో ఎలాంటి ఇబ్బంది ఉండదు, అందరూ ఫ్రెండ్లీగానే ఉంటారు. సరదా సరదాగా సాగిపోతుందండి సెవెన్ డేస్. సింగిల్గా వెళ్ళిన తోటి సేవకులైతే సరదాగానే ఉంటారు. టెంపుల్ డ్యూటీ కూడా అందరికీ వేసినట్లే వేస్తారండి. అసలు సింగిల్గా వెళ్ళే వాళ్ళకి సన్నిధిలో కార్డు వస్తుందండి. ఇంకా సుప్రభాత సేవ కూడా పడుతూ ఉంది ఎక్కువగా, నేను గమనించాను. రోజు నేను నోటీస్ బోర్డు చెక్ చేసేదాన్ని. టెంపుల్ డ్యూటీ అనేది ఫోర్ అవర్స్ వేస్తారు. షిఫ్ట్కి వచ్చి హండ్రెడ్ మెంబర్స్ని అయితే వేస్తారండి. అందులో ఈ సింగిల్గా వెళ్ళిన వాళ్ళని కూడా వేస్తూ ఉంటారు. లక్కీ డిప్ అయితే వస్తుందండి సింగిల్గా వెళ్ళిన వాళ్ళకి, రాదని ఏమీ లేదండి, ఖచ్చితంగా వస్తుంది. నైంటీ నైన్ పర్సెంట్ వస్తుందండి, రాకపోవడం అంటూ ఏమీ ఉండదు. గ్రూప్గా వెళ్ళిన వాళ్ళకి కూడా అంతే, నైంటీ నైన్ పర్సెంట్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు చెప్పరంటే ఎవరో ఒకరు బ్యాడ్ లక్ వాళ్ళు ఉంటారండి. శ్రీవారి సేవకి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ టెంపుల్ డ్యూటీ చేయకోకుండా అయితే వెళ్ళలేదంట, అందుకనే చెప్తున్నాను నేను. ఎందుకంటే ఎవరో ఒకరు బ్యాడ్ లక్ వాళ్ళు ఉంటారని చెప్పాను. ఒకరైతే నాకు కామెంట్ చేశారండి, అందరికీ టెంపుల్ డ్యూటీ రాదు, మీరు రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు అని చెప్పారు.
ఏమో ఆయనకి ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ జరిగిందేమో, కానీ నైంటీ నైన్ పర్సెంట్ వస్తుందండి. ఆ వన్ పర్సెంట్ బ్యాడ్ లక్ వల్ల వస్తారు. ఆ వన్ పర్సెంట్ గురించి మనం ఆలోచించకూడదు. నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా టెంపుల్ డ్యూటీ సింగిల్గా వెళ్ళిన వాళ్ళకి, గ్రూప్గా వెళ్ళిన వాళ్ళకైతే వస్తుంది. మీరు ముందు సింగిల్గా వెళ్ళినప్పుడు భయపడకండి. అక్కడ ఫస్ట్ డేనే మీకు అంతా అర్థమైపోతుంది, చాలా వరకు ధైర్యం వచ్చేస్తుంది. ఎందుకంటే అంత ఫ్రెండ్లీగా ఉంటారు అక్కడ, మీకు ఎలాంటి భయము లేదు. తిరుమలకి ఎలా వెళ్ళాలి అనేది తెలిస్తే చాలండి. నిజంగా చెప్పాలంటే అక్కడ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మీరు ఎక్కడ డ్యూటీ చేయాలనేది వాళ్ళే చెప్తారు, అన్నీ మీకు వాళ్ళే చెప్తారు. కష్టమైన డ్యూటీస్ ఏమి ఇవ్వరండి అక్కడ. ఎక్కువగా భోజన హాల్లోన, జీడిపప్పు కట్ చేసే దగ్గర, చెప్పుల స్టాండ్ దగ్గర కూడా డ్యూటీస్ వేస్తారండి. అక్కడైతే పనేమి ఉండదు. మనం అక్కడ కూర్చొని వచ్చిన భక్తులకి చెప్పులు అక్కడ పెట్టమని చెప్పాలంతే. అక్కడ వర్క్ అస్సలు ఉండదు. మాకు చెప్పుల స్టాండ్ దగ్గర డ్యూటీ వేశారని ఆలోచించక్కర్లేదు. వరాహ నరసింహస్వామి గుళ్ళో అయితే డ్యూటీ వేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత పాలు పంపిణీ దగ్గర, సాంబార్ అన్నం పంపిణీ దగ్గర, వీటి దగ్గర అయితే వేస్తూ ఉంటారు. చెప్పాను కదండి, సింగిల్గా వెళ్ళిన వాళ్ళకి వాళ్ళు స్లిప్ ఇస్తారు. ఆ ప్లేస్కి వెళ్తే చాలు, మీరు ఏం చేయాలనేది అక్కడ చెప్తారు. అక్కడ ఆల్రెడీ గ్రూప్గా ఉంటే వాళ్ళతో పాటు మీరు కూడా డ్యూటీ చేసుకోండి, నో ప్రాబ్లము. నాకు నిజంగా అండి సింగిల్గా వెళ్ళాలని కోరిక అయితే ఉంది. ఎప్పుడైనా వెళ్తాను. సింగిల్గా అంటే నేను ఒక్కదాన్నే కాదు, మా హస్బెండ్ నేను సింగిల్ సింగిల్గా చేసుకొని అయితే ఒకసారి వెళ్దాం అనుకుంటున్నాను, గ్రూప్తో కాకుండా. గ్రూప్తో కూడా ఇంకా ఫ్యూచర్లో వెళ్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను వెళ్ళలేని సిచ్యువేషన్ అండి. మా పిల్లలు చిన్నపిల్లలే, వాళ్ళ ఎడ్యుకేషన్ పాడవుతుందని నేను వెళ్ళటానికి వీలు పడట్లేదు. నాకు వీలున్నప్పుడల్లా వెళ్ళాలనే కోరిక ఉంది. సేవకే కానీ దర్శనంకే కానీ తిరుమల ఒకసారి వెళ్తే చాలు, ప్రతిసారి వెళ్ళాలనిపిస్తుంది. అంత బాగుంటుంది, స్వర్గంలా అనిపిస్తుంది కదా కొండపైన. మనం అక్కడే ఉండిపోవాలి అనిపిస్తుంది, కానీ మనకి కుదరదు కదా. సింగిల్గా ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. అక్కడైతే ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మీకు వెళ్తే ఒకసారి తెలిసిపోతుంది. మీరు ఒకసారి వెళ్తే గనక మీరు ఒక రెండు మూడు సార్లు అయినా ఖచ్చితంగా వెళ్తారు. వెళ్ళాలనిపిస్తుంది కూడా. మన ఫ్యామిలీని వదిలి మనం అక్కడికి వెళ్ళి సెవెన్ డేస్ ఉండి సేవ చేస్తామండి. దానికి మించిన ఫలితం అయితే మనకి ఉంటుంది, మంచి అనుభూతి కలుగుతుంది. అలాగే స్వామివారి దర్శనం కూడా చాలా మంచిగా అవుతుంది. ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు ఇచ్చినా అలాంటి దర్శనం అయితే మనకి దొరకదు. చాలామంది సేవకులు మొదటి గడప వరకు వెళ్ళి కూడా దర్శనం చేసుకొని వచ్చారు. అంత మంచి దర్శనాలు అయితే జరుగుతాయండి. అందుకనే ఎవరైనా సింగిల్గా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, గ్రూప్ కోసమే వెయిట్ చేయొద్దు. ఫైవ్ మెంబర్స్ ఉన్నా సరే వెళ్ళండి, సింగిల్ సింగిల్గా చేసుకొని. అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు.
వీలైతే మీరు అడగండి, మీకు కలిసే డ్యూటీస్ అయితే వేస్తారు మీ ఫైవ్ మెంబర్స్కి. వాళ్ళకి ఏంటంటే మనం పర్ఫెక్ట్గా డ్యూటీస్ చేస్తే చాలు, వాళ్ళు ఇచ్చిన సేవలు కంప్లీట్ చేస్తే చాలు, వాళ్ళు మనల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టరు. మనం అక్కడ ఎలాంటి మిస్టేకు చేయకోకుండా సేవలు కంప్లీట్ చేస్తే చాలు. మనం వాళ్ళని ఇబ్బంది పెట్టుకోకుండా ఉంటే చాలు, వాళ్ళు చెప్పింది మనం చేస్తే సరిపోతుంది. సేవా సదన్లో అయితే అండి నిజంగా చెప్పాలంటే చుక్కలు చూపిస్తామండి వాళ్ళకి మనం. మనం బాగానే ఉంటాము, పాపం వాళ్ళే చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు ఏదైతే చేయొద్దు అంటారో అదే చేస్తూ ఉంటాము. బట్టల విషయాల్లోన బట్టలు ఉతికేసి ఎక్కడ పడితే అక్కడ ఆరేసేస్తూ ఉంటారు. కొంతమంది అయితే చెప్పుల స్టాండ్ దగ్గర డ్యూటీ వస్తే కనుక మేము చెప్పుల స్టాండ్ దగ్గర డ్యూటీ చేయము అని వెళ్ళి కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. కానీ చెప్పుల స్టాండ్ దగ్గర డ్యూటీ వస్తే కనుక చెయ్యండి, అక్కడ ఏం వర్క్ ఉండదు, మీరు జస్ట్ భక్తులకి చెప్తే సరిపోతుంది. చెప్పాలంటే చెప్పుల స్టాండ్ దగ్గర డ్యూటీ చేసే వాళ్ళకి మంచి టెంపుల్ డ్యూటీ వచ్చేటట్లు మాత్రం వాళ్ళు చూస్తారు. అందుకనే చెప్పుల స్టాండ్ దగ్గర డ్యూటీ వస్తే గనక చాలా సంతోషపడండి, ఇబ్బంది అయితే పడకండి. అక్కడేమి మీరు వాళ్ళ చెప్పులేమి ముట్టుకోరు కదా. వచ్చే భక్తుల్ని గోవిందా స్టాండ్లో మీ చెప్పులు పెట్టి వెళ్ళండి అని చెప్తే సరిపోతుంది. భక్తుల్ని గోవిందా అని పిలవండి. చాలామంది అమ్మ బాబు ఇలా పిలుస్తారు, అలా పిలవకండి, గోవిందా అని పిలవండి చాలు. గోవిందా మీ చెప్పులు పెట్టేసి వెళ్ళండి అని చెప్పండి. టెంపుల్లో డ్యూటీ చేస్తే కనుక గోవిందా ముందుకు జరగండి, గోవిందా నడవండి, గోవిందా దర్శనం చేసుకొని జరుగుతూ ఉండండి అని చెప్తూ ఉండండి. అంతేగాని అమ్మ బాబు అయ్యా అని అయితే పిలవకండి. మనం సేవలో ఉన్న ఏడు రోజులు కూడా గోవిందా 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 అన్నమాట తప్ప ఇంకేమీ మన నోటి నుంచి రాకూడదండి. గ్రూప్ గురించి అయితే ఇప్పుడు చెప్తానండి. గ్రూప్ అనేది మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇలా ఉంటారు కదా, గ్రూప్గా గ్యాదర్ అయ్యి వెళ్ళండి, బాగుంటుంది. అంతేకాని తెలియని వాళ్ళతో మీరు మాత్రం వెళ్ళకండి, ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారో మీకు తెలీదు, మీరు ఎలా ఉంటారో వాళ్ళకి తెలియదు కాబట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను ఒకసారి అలా తెలియని వాళ్ళతో వెళ్ళి ఇబ్బంది పడ్డాను, అందుకనే చెప్తున్నాను. అలాగే కొంతమంది సేవ చేయటానికి నచ్చరు. గ్రూప్తో వెళ్ళినప్పుడు ఒకలో ఇద్దరు ఇలాంటి వాళ్ళైతే తగులుతారండి. వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకొని తీసుకువెళ్ళండి. ఇంకా రూల్స్ కూడా చెప్పండి, అక్కడ ఇచ్చిన సేవలు అయితే ఖచ్చితంగా చెయ్యాలి ఫోర్ అవర్స్ అని చెప్పండి. మిగతా టైంలో ఏం చేసినా వాళ్ళ ఇష్టం. ఆ గ్రూప్లో ఉన్నప్పుడు మాత్రం లీడర్ మాటే వినాలి. మాకు నచ్చినట్లు మేము ఉంటాము అంటే కుదరదు. మాకు నచ్చినట్లు మేము ఉంటాము అంటే సింగిల్గా బుక్ చేసుకొని వెళ్ళండి. మీరు సరిగా చేయకపోతే వాళ్ళు బ్లాక్ చేసేస్తారు, మిమ్మల్ని ఎప్పుడూ సేవకు రానివ్వకోకుండా. ఆ ప్రాబ్లం అనేది మీ ఒక్కరికే వస్తుంది. అదే గ్రూప్తో వెళ్ళి ఇలా చేస్తే కనుక మీ ఒక్కరి వల్ల గ్రూప్ మొత్తం బ్లాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది.
మీ వల్ల ఇప్పుడు ఎంతమంది అయితే గ్రూప్లో ఉన్నారో అంతమంది బ్లాక్ అయిపోతారు, వాళ్ళందరూ ఇబ్బంది పడతారు. అందుకనే అలాంటి వాళ్ళనైతే తీసుకువెళ్ళకండి, మీరు పూర్తిగా తెలుసుకొనే తీసుకువెళ్ళండి. ఒక ఆమెకైతే టెంపుల్ డ్యూటీకి ఇంకా కొన్ని డ్యూటీస్కి అయితే తలస్నానం చేసుకొని వెళ్ళాలని అన్నాను. ఈ రూలు మీరు ముందే చెప్పలేదు ఎందుకని అడిగింది. అందుకనే నేను చెప్తున్నాను, కనీసం టెంపుల్లోకైనా తలస్నానం చేసుకొని వెళ్ళాలి కదండి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి ఇవి అన్న వాళ్ళు అసలు వెళ్ళకండి కొండపైకి. ఎందుకంటే అంత పవిత్రమైన దేవస్థానంకి వెళ్ళి కనీసం తలస్నానం కూడా చేయకోకుండా స్వామివారి దర్శనంకి వెళ్ళిపోవడం అది కరెక్ట్ కాదు. మేమైతే సెవెన్ డేస్ స్నానం చేసామండి తలస్నానం. నేను ఒక్కరోజు చెయ్యలేదు, నేను వాష్రూమ్కి వెళ్ళలేదని ఆ రోజు తలస్నానం చేయలేదు. అదే పర్సన్ అడిగింది, ఆవిడ ఈరోజు తలస్నానం చేయలేదు అని అడిగింది. ఆ రోజు మాకు జీడిపప్పు సేవ అయితే ఉందండి. జీడిపప్పు కూడా స్వామివారి ప్రసాదాలకి వెళ్తాయని మేము తలస్నానం చేసుకొనే వెళ్ళేవాళ్ళమి. ఒకరోజు మాత్రం నేను వాష్రూమ్కి వెళ్ళలేదు, అందుకనే నేనైతే తలస్నానం చేయలేదు. ఇలాంటి వాళ్ళు ఉంటారండి, వాళ్ళు ఎన్ని మిస్టేక్స్ చేసినా పర్వాలేదు, మనం చేసే ఒక మిస్టేక్స్ని అయితే వాళ్ళు ఎత్తి చూపుతారు. నేను ఇక్కడ ఎవరి గురించి తప్పుగా అయితే చెప్పడం లేదండి, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఈ రూల్స్ అన్నీ చెప్పి తీసుకువెళ్ళండి. కనీసం గుడిలోకి వెళ్ళినప్పుడైనా తలస్నానం చెయ్యాలని చెప్పండి. గ్రూప్గా వెళ్ళిన వాళ్ళకే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. సింగిల్గా వెళ్ళిన వాళ్ళు ప్రశాంతంగా చేసుకొని వచ్చేస్తారు. గ్రూప్గా ఎవరినైనా తీసుకువెళ్తే గనక వాళ్ళ గురించి అన్నీ మీకు తెలిస్తేనే తీసుకువెళ్ళండి, లేకపోతే తీసుకువెళ్ళకండి. మీరు కూడా వాళ్ళ గురించి తెలిస్తేనే వెళ్ళండి. నేను ఒకసారి తెలియని గ్రూప్తో వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డాను. నేను మధ్యలో వచ్చేద్దామని కూడా అనుకున్నాను, అంత ఇబ్బంది పెట్టారు వాళ్ళైతే నన్ను. మా ఫ్రెండ్ ఉంది కాబట్టి ఆ సెవెన్ డేస్ ఎలా అలా గడిపేశాను. కాకపోతే నేను ఆ సెవెన్ డేస్ వాళ్ళని భరించినందుకు నాకు మంచి ఫలితం అయితే వచ్చింది. టూ టైమ్స్ జయ విజయుల దగ్గర అయితే నేను డ్యూటీ చేశాను. దానికైతే చాలా సంతోషించాను. మన మిస్టేక్ లేకపోతే ఆ భగవంతుడే అన్నీ చూసుకుంటాడండి. గ్రూపుగా వెళ్ళేటప్పుడు మాత్రం ఎవరైనా ఇబ్బంది పెడితే కనుక చూసి చూడనట్లు భరించండి. ఒక చెవుని విని ఇంకొక చెవున వదిలేయండి. ఆ భగవంతుడే అన్నీ చూసుకుంటూ ఉంటారు. స్వామి అక్కడ అన్నీ చూస్తూ ఉంటారు, ఎవ్వరూ తప్పించుకోవడానికైతే లేదు. అందుకనే ఎవరి దగ్గర బ్యాడ్గా అయితే బిహేవ్ చేయకండి. అక్కడ ఉన్న సెవెన్ డేస్ హ్యాపీగా సంతోషంగా ఉండండి. సరదాగా డ్యూటీస్ చేసుకోండి, ఇచ్చిన సేవలు చేసుకోండి. కొంతమంది లీడర్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అలా ఉండడమే కరెక్టు. ఎందుకంటే కొంచెం మెతగ్గా ఉన్న వీళ్ళు వినరు. అందుకనే కొంచెం స్ట్రిక్ట్గా ఉండడమే కరెక్టు. మా గ్రూప్లో అయితే మా గ్రూప్ లీడర్ గారు మేము అందరం ఒకలాగే ఉండేవాళ్ళమి. ఎందుకంటే తను కూడా ఎవరిని ఏమీ అనేవాళ్ళు కాదు. మేము కూడా అలా మిస్టేక్స్ ఏమీ చేసేవాళ్ళం కాదు. కొంతమంది లీడర్స్ అలా అయితే కాదండి, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. వాళ్ళు ఏది చెప్తే అదే వినాలి, వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికే వెళ్ళాలి, అంత స్ట్రిక్ట్గా ఉంటారు. గ్రూప్గా వెళ్తే కనుక ఖచ్చితంగా లీడర్ అయితే ఉంటారండి. లీడర్ చెప్పినట్లు మనమైతే వినాలి. సింగిల్గా వెళ్తే కనుక వాళ్ళకి లీడర్ ఎవరు ఉండరు, వాళ్ళే లీడరు, వాళ్ళే మెంబరు. అందుకనే సింగిల్గా ఎవరు వెళ్ళాలనుకున్నా వెళ్ళండి. అలాగే గ్రూప్గా ఎవరు వెళ్ళాలనుకున్నా అన్నీ చూసుకొని వెళ్ళండి. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని వెళ్ళండి. ఇబ్బంది ఏమీ ఉండదు. అందరూ మన వాళ్ళైతే అస్సలు ఇబ్బంది ఏమీ ఉండదండి. తెలియని వాళ్ళతో వెళ్ళేటప్పుడే కొంచెం చూసుకొని వెళ్ళండి అంతే. ఇదేనండి ఈరోజుటి వీడియో. నెక్స్ట్ వీడియోలో మాకు third day, fourth day, fifth day ఏం డ్యూటీస్ వేశారనేది మీకు చెప్తాను. ఆ వీడియో ఇంకా మీకు షేర్ చేయలేదు కదా, ఆ వీడియో షేర్ చేస్తాను. వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.